హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఎవరికైతే రాలేదో గతంలో, ఇప్పుడు వచ్చేసి ఎవరికైతే రాని వారైతే ఉంటారో వాళ్ళకైతే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటు నిన్న చాలామంది రైతన్నలకైతే డబ్బులు వచ్చాయని చెప్తున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఇంకా పాత బకాయిలు ఎంతవరకు ఉన్నాయో మనమైతే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలు వచ్చేసి మాకంటే మాకు డబ్బులు వచ్చాయని చెప్తున్నారు కదా. సో మనమైతే ఈ రోజు వీడియోలో కూడా ఈసారి వచ్చేసి ఎంతమందికి రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా ఇదే సంవత్సరంలో 2025 జనవరి 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ఇప్పుడు దాకా చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన 2000 కోట్ల రూపాయలు ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో దాంట్లో 200 కోట్ల రూపాయల వరకు అయితే ఆల్రెడీ రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే తెలుస్తుంది. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా అందరికీ వచ్చేసి డబ్బులు అయితే వస్తాయండి. దాంతోపాటు అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఒకేసారి ప్రభుత్వం విడుదల చేయడానికైతే మార్గదర్శకాలు అయితే విడుదలైతే చేస్తున్నాయండి. సో గతంలో యథా విధిగా ఎలా వచ్చాయో అదే విధంగా వచ్చేసి అందరికీ ఒకేసారి డబ్బులు పడాలనే ఉద్దేశంతో ఈసారి ప్రభుత్వం కొంచెం ఆలస్యమైనా సరే హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు జమ చేయాలని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందండి. హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం కింద మన తుమ్మల నాగేశ్వరరావు గారు దగ్గరుండి మరీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే దసరా పండుగ కానుక సందర్భంగా పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి చివరి ఆఖరికి హామీ ఇచ్చిన విధంగా మీకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఈ రోజు కూడా ఎంతమందికి వస్తుందో మనం అయితే సాయంత్రం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి మీకు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఒకవేళ 5 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే తప్పకుండా ఈ రోజు అనేది డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.